ప్రజా సమస్యలకు చక్కటి పరిష్కారం చూపి ప్రజలకు మెరుగైన జీవన ప్రమాణాలు అందించడమే మంచి పాలనగా రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పేర్కొన్నారు. నంద్యాల జిల్లా కేంద్రంలోని ప్రభుత్వ డిగ్రీ కళాశాల ఆవరణంలో డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ వేడుకలు అంగరంగ వైభవంగా గురువారం నిర్వహించారు. స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు ముఖ్య అతిథిగా రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి పాల్గొని జెండావిష్కరణ చేశారు.
ఆవిష్కరించవలసిందిగా రిక్వెస్ట్ చేస్తూ ఉన్నా.
రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి, జిల్లా కలెక్టర్ రాజకుమారి, ఎస్పీ ఆదిరాజ్ సింగ్ రాణాలతో కలిసి పెరేడ్ మైదానాన్ని పరిశీలించి సాయుధ బలగాల వందనాన్ని స్వీకరించారు.
పి వీరన్న గారు ఆర్ఎస్ఐ గారు, వీరు రెండు వేల ఇరవై బ్యాచ్ కు సంబంధించినటువంటి ఆర్ఎస్ఐ గారు అసిస్టెంట్ కమాండర్ గా, ప్లటూన్ కమాండర్ గా ఆర్ఎస్ఐ వీరన్న గారు, బి వీరన్న గారు వ్యవహరిస్తున్నారు. అసిస్టెంట్ కమాండర్ గా కె శ్రీనివాసమూర్తి గారు ఏఆర్ కు సంబంధించినటువంటి రెండు ప్లేట్లను ముందు సాగుతున్నటువంటి చూడచక్కని అద్భుతమైనటువంటి కార్యక్రమంలో భాగంగా మనం ముందుకు సాగుతూ ఉన్నాం. ప్రస్తుతం విద్యార్థుల గ్యాలరీ మీదుగా
అనంతరం వివిధ విభాగాలకు చెందిన ప్లాటూన్స్ మార్చ్ ఫాస్ట్ నిర్వహించారు. ఈ కార్యక్రమం సందర్శకులను ఆకట్టుకున్నాయి. అనంతరం పోలీస్ శాఖ వారి వజ్ర, డిఆర్డీఏ, డ్రామా, వ్యవసాయం, స్త్రీ సంక్షేమ శాఖ, గ్రామీణ నీటి సరఫరా, పర్యాటక శాఖ, విద్య, వైద్య ఆరోగ్యం, ఉద్యానవనం, సూక్ష్మ సేద్యం, అగ్నిమాపక శకటాల ప్రదర్శన కొనసాగింది.
సేవలను చాటే విధంగా తద్వారా భూసారాన్ని రక్షించడం కోసం వందల లీటర్ల కెపాసిటీ కలిగినటువంటి ఈ వాహనం వాహనం నందు బిఎస్ఎట్ స్మాల్ గేర్ విద్యార్థులకు, పేద ప్రజలకు ప్రభుత్వ బడుల ద్వారా, విద్యాశాఖ ద్వారా ఏ విధంగా బడి పిల్లలకు, అలాగే ట్రైబల్ స్కూల్ నెడవారకు సంబంధించిన విద్యార్థులు దేవగారి యొక్క ఆదేశాల మేరకు కోలాటం ద్వారా ముందుకు సాగుతున్నారు.
కార్యక్రమంలో పట్టణానికి చెందిన ప్రైవేట్ పాఠశాలల విద్యార్థులు ప్రదర్శించిన సాంస్కృతిక కార్యక్రమాలు ఆకర్షించాయి.
నంద్యాల గవర్నమెంట్ హై స్కూల్ నంద్యాల వారు వందే మాతరంతో.
అనగనగా మన ఊరిలో ముచ్చటైన మన ఊరి కథ
జై జవాన్ అంటూ
మనదిరా అనరా నరా రేపిక మనదిరా.
శత్రు సైన్యాలను తెగటార్చడమే నాకు సంక్రాంతి. మన జెండా గాలికి ఎగరదు, దానిని కాపాడే సైనికుల ఊపిరికి ఎగురుతుంది.
మరింత వన్నె తెచ్చే విధంగా సాంస్కృతిక అంశాలను ఈనాటి కార్యక్రమాలను ఏర్పాటు చేసినటువంటి విద్యాశాఖ వారికి, ప్రతి పాఠశాలకు కూడా ప్రత్యేకంగా శుభాభినందనలు.
స్వాతంత్ర సమరయోధుల కుటుంబాలను సాంప్రదాయ రీతిలో శాలువా, పూలదండలతో ఘనంగా సన్మానించి పండ్లు, మిఠాయిలు బహుకరించారు. ఎగ్జిబిషన్ స్టాళ్లను అతిథులు సందర్శించారు. శకటాల ప్రదర్శనకి ప్రథమ బహుమతి, గ్రామీణ నీటి సరఫరా ద్వితీయ బహుమతి, విద్యాశాఖ తృతీయ బహుమతి, వైద్య ఆరోగ్య శాఖలకు మెమోంటోలను మంత్రి అందజేశారు. అనంతరం వివిధ ప్రభుత్వ శాఖల్లో ప్రజలకు ఉత్తమ సేవలు అందించిన జిల్లా అధికారులకు, ఉద్యోగులకు మంత్రి, కలెక్టర్, ఎస్పీ ప్రశంసా పత్రాలు అందజేశారు. రాష్ట్ర మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు, అభివృద్ధి పనులను వివరించారు. ఎన్టీఆర్ భరోసా పింఛన్ మూడు వేల నుంచి నాలుగు వేలకు పెంచినట్లు తెలిపారు. పంట రుణాలను విడుదల చేసినట్లు పేర్కొన్నారు. శ్రీశైలం ప్రాజెక్టు నుంచి సాగునీటిని విడుదల చేసినట్లు పేర్కొన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను వివరించారు.
జిల్లా నుండి అన్ని గ్రామాల గ్రామ పంచాయతీలు అభివృద్ధి ప్రణాళికలు రూపొందించడం జరుగుతోంది. గ్రామ పంచాయతీలలో పారిశుద్ధ్యము మరియు తాగునీటి కార్యకలాపాలు బిఆర్ వన్ యాప్ ద్వారా ప్రత్యేకంగా పర్యవేక్షించడం జరుగుతుంది. జాతీయ రహదారులు నంద్యాల జిల్లాలో మూడు వేల నాలుగు వందల డెబ్బై నాలుగు కోట్లతో రెండు వందల నలభై కిలోమీటర్లు చేపట్టిన ఎనిమిది జాతీయ రహదారుల నిర్మాణము త్వరితగతిన పూర్తి చేయడంపై జిల్లా యంత్రాంగం ప్రత్యేక దృష్టి పెట్టి చర్యలు తీసుకుంటూ ఉంది. జలవనరులు మన నీరు మన సంపద అనేటువంటి రాష్ట్ర ప్రభుత్వ నినాదం. నీటిని సంపదలా కాపాడుకోవడం మన అందరి బాధ్యత. రాష్ట్రంలోని నీటి ప్రాజెక్టులు త్వరితగతిన పూర్తి చేసి ప్రతి ఎకరాకు నీరు అందించేందుకు ప్రభుత్వం కృత నిశ్చయంతో ఉంది. ఆ భగవంతుని అనుగ్రహంతో శ్రీశైలము, నాగార్జున సాగర్, పులిచింతల ప్రాజెక్టులు నిండాయి. కృష్ణానది నిండుగా ప్రవహిస్తోంది. రాయలసీమకు నీళ్లు వస్తాయి. ఆగస్టు మొదటి వారంలోనే రాష్ట్రంలోని జలాశయాల నుండి నిండు కుండల్లా మారడము ఎంతో సంతోషించదగ్గ విషయం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
హాయ్, హలో, అందరికీ నమస్కారం.
నేను మీ పల్లవి గౌడ.
నేను మీ Arjun Shetty,
So don't forget to subscribe Nandyal Communications.
Nandyal Communications.